హలో అండి, welcome back our channel Amrutham foods. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో పెసరపప్పు పూర్ణాలు చేయబోతున్నాం. మరి పూర్ణాల కోసం ఏమేం కావాలో చూసేద్దామా? ముందుగా పెసరపప్పు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక గిన్నెలో రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటాయి, పొడి పొడిలాడతాయి. నానబెట్టుకున్న పెసరపప్పుని రెండు గంటల తర్వాత పొట్టు మొత్తం తీసేసి క్లీన్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి పెసరపప్పుని. ఈ పప్పు ఉడికేటప్పటికి మనం మిక్సింగ్ కోసం కొబ్బరి యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకున్నాను నేను. ఐదు యాలకులు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అంత పెసరపప్పు ఉడికి ఉంటాయి. మరీ మెత్తగా కాకుండా వేలుతో చిదిమితే ఇలా మె ఇలా ఉడికి వీడియోలో చూపించే విధంగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆపేసుకొని పెసరపప్పుని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే వాటర్ ఏమి లేకుండా పొడి పొడిలాడతాయి. టూ త్రీ డేస్ అయినా పాడవకుండా పూర్ణాలు బాగుంటాయి. ఇప్పుడు తీసుకున్న వాటిల్లో రెండు భాగాలు చేయండి. ఒక భాగాన్ని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఒక భాగాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోతపిండి కోసం తయారు చేసుకుందాం. నేను ఇడ్లీ ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ ఉంటే తీసుకున్నాను. ఇడ్లీ పిండిలో కొంచెం మైదా యాడ్ చేసుకోండి, కొంచెం చిటికెడు సాల్టు, కొంచెం ఒక స్పూను బెల్లం తురుము వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. బెల్లం తురిమి జీడిపప్పు ముక్కలు కొన్ని, కొబ్బరి గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుము వేసి, పెసరపప్పు పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసి మొత్తం కలిపి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపిన మిశ్రమాన్ని ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పోతపిండిలో వేసి పూర్ణాలు ఇలా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా వేసుకోవాలి. ఎంతో కమ్మగా ఉండే ఈ పూర్ణాలు ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Amrutham foods.